హృదయపూర్వక నమస్కారాలు మరియు సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ ఛానల్లో హెల్త్తో పాటు స్పిరిచువల్గాను, మోటివేషన్గాను, సబ్కాన్షియస్ మైండ్ ఇలాంటి అన్ని కలగలిపి సబ్జెక్ట్స్ పెడుతున్నాను. దయచేసి మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. శనివారం రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ క్రింద తప్పులు మీరు చేయొద్దండి. సాటర్డే రోజు నేను చెప్పబోయేది ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తప్పులు చేయకండి, ప్రాబ్లమ్స్ వస్తాయి. శనివారం మద్యం సేవించకూడదు, మాంసాహారాలు తినకూడదు. మద్యం సేవిస్తే ముఖ్యంగా ఏలినాటి శని దోషాలు కలుగుతాయి. శనివారం నాడు మందు కానీ మందు బాబు అలవాటు ఉన్న వాళ్ళు సాటర్డే వదిలిపెట్టేసేయండి. మీరు కానీ తాగుతూ ఉంటే రోజు కూడా వారం రోజులు అలాగే మీకు ఏలినాటి శని అనేది దోషాలు కలుగుతాయి. శనివారం నాడు తూర్పు, దక్షిణం, ఈశాన్య దిశలలో ప్రయాణించకూడదు. శనివారం నాడు తూర్పు, దక్షిణం, ఈశాన్య దిశలలో ప్రయాణించకూడదు. అలా చేస్తే యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు ఉంటాయి. నార్మల్గా మీరు ఏదైతే ఆఫీస్కి వెళ్తుంటారో వెళ్ళండి రెగ్యులర్గా. అలా కాకుండా ఏదైనా లాంగ్ ఏదైనా ప్రోగ్రామ్ అనుకుని వెళ్ళాలనుకుంటే అలాంటివి ఆలోచించుకొని వెళ్ళండి. శనివారం రోజు దూర ప్రాంతాలకు వెళ్ళకూడదు. పురుషులు అత్తమామల ఇంటికి వెళ్ళకూడదు. అలా చేస్తే ఇరు కుటుంబాల మధ్య గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. శనివారం నాడు దూర ప్రాంతాలకు వెళ్ళకూడదు. పురుషులు అత్తమామల ఇంటికి వెళ్ళకూడదు. అలా చేస్తే ఇరు కుటుంబాల మధ్య గొడవలు, మనస్పర్ధలు అయ్యే అవకాశాలు ఉంటాయి. శనివారం నాడు ఎరుపు రంగు వస్తువులకు దూరంగా ఉండండి. మీరు వేసుకునే బట్టలు ఏవైనా ఉంటే అది రెడ్ కలర్ వేసుకోకండి. శనివారం నాడు ఇంట్లో కందిపప్పు వండకూడదు. వండితే అనారోగ్య సమస్యలు వస్తాయి. కందిపప్పు మామూలుగా రెగ్యులర్గా పప్పు వండుతూ ఉంటాం, రోజులేం చూసుకోం. అవి కూడా కొన్ని పెద్దవాళ్ళు సూత్రాలు చెప్పారు. సాటర్డే రోజు కందిపప్పుతో పప్పు వండకండి. శనివారం నాడు రాత్రిపూట ఇంట్లో సాంబ్రాణి పొగ వేయడం మంచిది. దీంతో ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి సమస్యలు కలగకుండా ఉంటాయి. మనం శుక్రవారం రోజు ఎలాగో సాంబ్రాణి అనేది చాలా వేస్తుంటాం. అవి ధూప్ స్టిక్స్ మనకు దొరుకుతున్నాయి, అవి వేసుకుంటూ ఉంటాం. అలాగే శనివారం రోజు కూడా రాత్రిపూట మీరు ధూప్ స్టిక్స్ వెలిగించండి, సాంబ్రాణి వేయండి. దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది మీకు తొలగిపోతుంది. చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.